హాయ్ అండి, welcome back to my channel. ఈ స్వీట్ కార్న్తో నేను మూడు రకాల రెసిపీస్ అయితే చూపిస్తున్నాను. స్నాక్స్ రెసిపీస్ అండి. పిల్లలకి ఎంతో ఇష్టంగా అయితే తింటూ ఉంటారు. స్వీట్ కార్న్స్ ఉడకబెట్టి ఇస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా క్రిస్పీగా ఉండేటట్టు నేను మూడు రకాలైతే చేసి చూపిస్తున్నాను. ముందుగా స్వీట్ కార్న్స్ ఒలిసి పెట్టుకొని ఇలా ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. ఉడికిన ఈ స్వీట్ కార్న్ని వాటర్ వంపేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. కొన్ని అయితే సపరేట్గా తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కార్న్ఫ్లవరు వేసి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇందులో వాటర్ అయితే వేయకూడదండి. వాటర్ వేస్తే చాలా లూజ్గా అయిపోతుంది. ఇందులో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఒక కడాయి స్టవ్ పైన పెట్టి అందులో తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ క్రిస్పీగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఇలా వేయించుకోవాలి. చూసారు కదా ఎలా వచ్చాయో బ్రౌన్ కలర్లో. ఇవి ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇందాక కార్న్ఫ్లోర్ కలిపాను కదండి, అవే నేను ఇలా టూత్ పిక్కి ఇలా అన్నీ గుచ్చేసి ఇలా పెట్టుకున్నాను. మీకు ఎన్ని కావాలంటే అలా అన్నీ చేసుకోవచ్చు. పిల్లలైతే ఇవి ఇష్టంగా తింటారండి. ఎప్పుడూ అలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే పిల్లలకు చాలా అట్రాక్టివ్గా అయ్యి తింటూ ఉంటారు. ఇలా టూత్ పిక్తో పాటు నేను ఆయిల్లో వేసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసి ఇలా బౌల్లోకి అయితే తీసుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇది రెండో రకం అండి స్నాక్స్. ఇలా ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇందాక ఫస్ట్ చేసినవి ఇవండి, సెకండ్ చేసినవి ఇవి. ఇప్పుడు థర్డ్ వచ్చేసి నార్మల్గా మనం స్వీట్ కార్న్ ఉడికించుకుంటాం కదా, దాంట్లో సాల్ట్, కారము, చాట్ మసాలా, కొంచెం ధనియాల పొడి, ఇలా మిరియాల పొడి వేసుకొని ఆనియన్స్, టమాటా, కొత్తిమీర ఇవన్నీ ఉంటే వేసుకోవచ్చు. మా పిల్లలు అవన్నీ తినరు అని చెప్పేసి ఓన్లీ ఆనియన్సే వేసాను. ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందాక మనం ఫ్రై చేసాం కదా, దానిపైన కూడా చాట్ మసాలా, కారము ఇవన్నీ మసాలాలు కలిపి పెట్టుకుంటాం కదా, అవన్నీ స్ప్రింకిల్ చేసేసి ఇలా చల్లుకొని తింటే చాలా అయితే బాగుంటుందండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు, మనకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. నచ్చితే లైక్ చేయండి. బాయ్.